మీ యొక్క ఫోటో చెయ్యి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం గురువు గారి దగ్గర కలదు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. శ్రీ మహంకాళి జ్యోతిష్యాలయం, Guruji P Ramaraju, eight six triple eight nine zero three eight four.
Hello hi, welcome back to Warangal Little Champs. ఈ వారం కూడా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి నేను యాజ్ యూజువల్గా వచ్చేసానండి. మరి మీరు కూడా ఎంతగానో వెయిట్ చేస్తున్న వరంగల్ లిటిల్ చాంప్స్ నాతో మాట్లాడడానికి, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి రెడీగా ఉన్నారు. మరి లేట్ చేయకుండా వాళ్ళతో మాట్లాడేద్దాం రండి. హాయ్. హాయ్.
హాయ్.
నీ పేరు?
Sushruth.
Sir sir ఏంటి సార్ అది?
Sushruth.
Sushruth. Okay okay. ఏ క్లాస్ నువ్వు?
First class.
ఏ school?
Buddhavan Kids Public School.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
ఏం school?
Buddhavan Kids Public School.
Okay okay. అన్న మీ అన్ననేనా? మీ అన్న పేరేంటి?
Kurki Kumar.
ఏం కుమార్?
Kurki Kumar.
Korki Kumar. Sushruth స్కూల్కి వెళ్ళావా?
స్కూల్ పోయినాను.
హోంవర్క్స్ అయిపోయినాయా? ఓకే. ఈరోజు ఏం తిన్నావు?
ఏం తినలే.
మమ్మీ ఏం పెట్టలేదా? ఎందుకు? టిఫిన్ బాక్స్ తీసుకెళ్ళినావు కదా. మరి ఏం తిన్నావు?
పప్పు. ఏం తినలే. పప్పు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
సెవెన్ హోంవర్క్స్ ఉన్నాయి.
Seven homeworks. నిజం చెప్పి ఇప్పుడు సెవెన్ హోంవర్క్స్ చేసి వచ్చినావా? అన్నీ
ఎట్లుంటది మరి మనతోని?
అన్ని
ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఎగ్జామ్స్ అవుతాయి. మరి ఎగ్జామ్స్కి అన్ని హోంవర్క్స్ ఉండవు కదా.
రీడింగ్ చేస్తాం.
రీడింగ్ చేస్తున్నావా? ఓకే. మరి స్కూల్ ఇంట్లోనే, స్కూల్ అయిపోయినాక ఇంట్లోనేనా లేకపోతే ట్యూషన్కి వెళ్తావా?
ట్యూషన్.
ట్యూషన్ ట్యూషన్కి వెళ్ళొచ్చినావా? మరి ట్యూషన్లోనే ఫినిష్ చేసుకున్నావా? ఓకే. నేను మీ అన్నతో మాట్లాడి మళ్ళీ నీ దగ్గరికి వస్తా, ఓకేనా? హాయ్.
హాయ్.
నీ పేరేంటి?
Vishruth.
Okay. Vishruth ఏ క్లాస్?
Third class.
ఏ స్కూల్?
గురుకుల్.
ఓకే. స్కూల్కి వెళ్ళొచ్చినావా ఈరోజు? హోంవర్క్స్ అయిపోయినాయా? ఎందుకు?
అంటే అది
మరి టీచర్ ఏమన్నదా హోంవర్క్స్ చేయకపోతే?
చేస్తా.
ఎప్పుడు?
రేపు హాలిడే.
ఓకే, రేపు హాలిడేనా? ఓకే, రేపు హాలిడే కదా, మరి ఏం చేస్తావు రేపు హాలిడే రోజు?
హోంవర్క్.
ఓన్లీ హోంవర్క్సేనా?
ఆడుకుంటా.
ఏం ఆడుకుంటావు?
క్రికెట్.
నీ క్రికెట్ ఇష్టమా? ఎవరు నీ ఫేవరెట్?
ధోని. ధోని.
Mahendra Singh Dhoni.
చూస్తావా మరి ఎవ్రీ టైం?
ఓకే, ఇంకా క్రికెట్ హోంవర్క్ కాకుండా ఏం చేస్తావో చెప్పు.
చదువుకుంటా.
చదువుకుంటావా? ఏ సబ్జెక్ట్ ఇష్టం నీకు?
Social.
Okay, class first in క్లాసా నువ్వు? Okay, first in first in class కాబట్టి ఒకసారి నాకు క్లాప్స్ కొట్టండి. Very nice. అయితే నిన్ను జీకే క్వశ్చన్స్ అడగొచ్చా? అడగనా మరి? ఓకే, మరి national anthem?
Jana Gana Mana.
Very nice. ఇంకా మన సీఎం ఎవరు? తెలంగాణ సీఎం?
రేవంత్ రెడ్డి.
ఒక జోక్ చెప్పు నాకు, నేను నవ్వాలి, అందరు నవ్వేలా ఒక మంచి జోక్ చెప్పు.
నాకు మూడ్ లేదు ఇప్పుడు, నాకు మార్నింగే మూడ్ ఉంటుంది.
ఈయనకి మార్నింగ్ మూడ్ ఉంటుందంట, ఇప్పుడు మూడ్ లేదా జోక్ చెప్పడానికి? మరి అంటే నైట్ మూడ్ ఉండదా?
నాకు నైట్ ఉండదు.
ఓకే, అయితే ఓన్లీ మార్నింగ్ టైంలోనే జోక్స్ చెప్తావు అనమాట నువ్వు. మరి ఏం చేస్తావు నైట్ టైంలో?
పడుకుంటా.
మూడ్ ఖరాబ్ అవుతుంది. ఆ దాని
హాయ్, నీ పేరేంటి?
హాయ్. Dhruti.
ధృతి, వావ్ బాగుంది నీ నేమ్. ఓకే, ఇంకా ఏ క్లాస్ నువ్వు?
Third class.
ఏ స్కూల్?
Narayana.
Narayana school. నీ జడలు బాగున్నాయి, ఎవరేసిండ్రు?
మా అమ్మమ్మ.
అమ్మమ్మ వేసిందా? బాగుంది. నువ్వు సాంగ్స్ పాడతావా? నీ వాయిస్ చాలా స్వీట్గా ఉంది, నాకు ఎందుకో నువ్వు సాంగ్స్ పాడతావా అనిపిస్తుంది. పాడవా? ఓకే, మీ తమ్ముడేనా? ఓకే, నువ్వు మీ తమ్ముడు బాగుంటారా, గొడవలు పెడతారా?
గొడవలు పెట్టుకుంటాం అప్పుడప్పుడు.
గొడవలు పెట్టుకుంటారా? ఎవరు ఎక్కువ పెడతారు గొడవ?
నా తమ్ముడు.
ఇద్దరంట, అయితే ఇద్దరనమాట, అంతేనా? మరి మమ్మీ నిన్ను ఎక్కువ కొడుతుందా, తమ్ముడిని ఎక్కువ కొడుతుందా?
ఇద్దరిని ఎక్కువ కొడుతుంది.
ఇద్దరిని కొడతా అంటే ఇద్దరు బాగా అల్లరి చేస్తారు. ఓకే, నీకు పద్యం, డాన్స్ ఇవన్నీ వచ్చా? మాకోసం ఏదో ఒకటి చేయాలి మరి. నేను ఇంకా తమ్ముడు వాళ్ళతో మాట్లాడి మళ్ళీ వస్తాను. హాయ్, నీ పేరు?
హాయ్. Subhash Mohan.
Okay, ఏ క్లాస్?
First class.
ఏ స్కూల్?
Narayana.
Narayana. Okay, అల్లరి చేస్తావా ఇంట్లో?
చేస్తాడు.
అంటే దెబ్బలు తినే అంత అల్లరి చేస్తావంట కదా?
అవును.
ఎందుకు మరి? హోంవర్క్ చేస్తావా రోజు?
చేస్తాడు.
ఇంట్లోనేనా ట్యూషన్కి వెళ్తావా?
ఇంట్లోనే.
ఇంట్లోనే. ఇదేంటి పిజ్జా? పిజ్జా డెలివరీ బాయ్ వాను? మరి ఇదేంటి పిజ్జా అని ఉంది కదా దీని మీద? నేను అనుకున్నా నీకు పిజ్జా ఇష్టమేమో, అందుకే పిజ్జా టీషర్ట్ వేసుకున్నా. తింటావా పిజ్జా?
తింటాడు.
ఓకే, ఇంకా అక్క నిన్ను ఎక్కువ కొడుతుందా, నువ్వు అక్కని కొడతావా? ఎవరు ఎక్కువ అల్లరి చేస్తుంటారు?
అక్కడే.
మేమిద్దరం అల్లరి చేస్తాం.
ఓకే, మరి నీకు మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా?
డాడీ.
ఎందుకు మమ్మీ ఎందుకు ఇష్టంలే?
ఎందుకంటే కొడుతుంది ఊకే.
ఊకే కొడుతుందా? చూడ్డానికి ఎవరు బాగుంటారు, మమ్మీయా డాడీయా?
డాడీ.
మమ్మీ బాగుండదా?
అంటే అది
మేడం బాగుండరంట మీరు అంటారా అట్లా మమ్మీని?
ఇద్దరు ఆడతారు
కదా, మరి అట్లా చెప్పాలి. డాడీ బాగుంటారు, మమ్మీ కూడా బాగుంటుందని చెప్పాలి. ఓకే, నువ్వు డ్యాన్స్ చేస్తావా, సాంగ్ పాడతావా, రైమ్స్ చెప్తావా?
రేపు చెప్తా.
ఓకే, నేను మళ్ళీ వచ్చినప్పుడు రైమ్స్ చెప్పాలి. హాయ్.
హాయ్.
నీ పేరేంటి?
రుత్విక్ కుమార్.
ఏ class?
Third class.
Okay, school?
Brindavan Kids Public School.
Full జోష్ మీద ఉన్న బాగా స్మైల్ వస్తుంది.
ఎట్లుంటది మరి మనతోని అట్లు.
ఫుల్ రెడీయా మాట్లాడడానికి? Very nice. ఇప్పుడు మీ అన్ మీ తమ్ముడు ఉన్నాడు కదా, నువ్వు మీ తమ్ముడు ఇంట్లో గొడవలు పడతారా? కానీ నాకు తెలిసింది మీ తమ్ముడే నిన్ను కొడతాడంట, కానీ నువ్వేం అనవంట కదా.
మా తమ్ముడు నిన్నేమన్నా, మా తమ్ముడే నన్ను కొడతాడు.
ఓ, ఈయనేమన్నాడు, నువ్వేమన్నావు కానీ తమ్ముడు నిన్ను కొడతాడు. ఎందుకు మరి అట్లా? నువ్వు ఇంక అన్నావు కదా, మరి ఎందుకు కొడుతున్నావు అని అడగలే?
అడగలే అడగలే.
సరే సరే, ఒక అయితే ఇప్పుడు నీకు మమ్మీ డాడీ ఏమన్నారా తమ్ముడు నిన్ను కొడుతుంటే?
ఏమన్నా మమ్మీ డాడీ.
ఏమన్నారు? కొట్టురా అన్నని అంటారా? అన్నని కొట్టు అని చెప్పిండ్రా ఆయనకి? ఊవా మేడమ్స్ కొట్టమంటున్నారా? ఊ అంట. మరి ఎందుకు తన్నులు తింటున్నావు?
మా మమ్మీ కొడుతుంది.
మమ్మీ కొడుతుంది, తమ్ముడు కొడతాడు నిన్నే. డాడీ?
కొట్టారు.
డాడీ మంచోడా? అయితే నీకు మమ్మీ తమ్ముడు నచ్చరు కానీ డాడీ నచ్చుతాడు. Very nice. Sushruth, మరి ఎందుకు కొడుతున్నావు అన్నని?
నేను కొడతా.
అది ఎందుకు అన్నావు కదా నేను అన్నని కొడతా అని, అది ఎందుకు కొడుతున్నావు అంటున్నా.
అన్న కొడతాను.
కొట్టడంట, నువ్వే కొడతావంట. సరే, మరి ఇప్పుడు ఏం చెప్తావు నాకు?
Johnny Johnny.
చెప్పు.
Johnny Johnny yes papa, it is Johnny, it is Johnny.
Eating
It is Johnny.
Eating
It is Johnny.
Eating eating
Johnny Johnny.
నూనె. మళ్ళీ ఫస్ట్ నుండి చెప్పు.
Johnny Johnny yes papa, eating you.
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
నువ్వు మంచిగా చెప్తే నీకు గిఫ్ట్ ఇస్తారు, చెప్పకపోతే ఇవ్వరు, అక్కకే ఇస్తారు. చెప్తావా మరి? చెప్పు. నీ నిన్ను అడిగినప్పుడు నువ్వు రైమ్ చెప్పు.
ఏమైందిరా?
చెప్తావా? గొడవడద్దు. చెప్పు సుశ్రుత్, రైమ్ చెప్పు.
Johnny Johnny yes papa, eating you are no papa, telling nice no papa, open up ha ha ha.
Very nice, claps. ఇంకా నువ్వు గేమ్స్ ఆడుతూ ఉంటావు కదా మొబైల్లో, ఏం గేమ్స్ ఆడుతావు?
Car game.
ఏం గేమ్ పేరేంటి game?
C R car G M E game. C R car G M E game.
Spelling కాదు నాన్న, గేమ్ పేరేంటి? మమ్మీ మొబైల్ ఆడతావా డాడీ మొబైల్లోనా?
Mummy mobile.
Okay, ఏం గేమ్ అది?
Car game. Car game.
నీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
Mutton keema.
Mutton keema. ఎప్పుడు తిన్నావు లాస్ట్ మళ్ళీ మటన్?
తెలియదు.
అంటే డైలీ తినవా? నీ ఫేవరెట్ కదా, ఎప్పుడెప్పుడు తింటావు?
Sunday Sunday.
మరి లాస్ట్ సండే తిన్నా అని చెప్పొచ్చు కదా. తిన్నావా? ఇంకేం తింటావు?
పప్పు.
ఇంకా ఏం చేస్తుంటావు డైలీ?
ఆడుకుంటా చదువుకుంటా.
ఇంకా ఎవరితో ఆడుకుంటావు? ఏం ఆడుకుంటావు? మొబైల్లో గేమ్స్ ఆడవు కదా, మరి ఏం ఆడుకుంటావు?
క్రికెట్.
ఎవరితో?
బ్రదర్తో.
బ్రదర్ ఉన్నారా? ఓకే, ఏం పేరు మీ బ్రదర్ పేరు?
లిఖిత్.
ఓకే, మీ అన్నయ్య క్లాస్?
Eighth class.
Okay, మీ అన్నతో ఆడుకుంటావు డైలీ? ఆడుకుంటారా మంచిగానే, గొడవ పెడతారా?
గొడవలు పెడతాం.
పడతారా? ఓకే, ఎవరు ఎక్కువ?
అన్నయ్యని.
అన్నయ్యనా? మరి నీకు మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా?
ఎవరి ఇష్టం లేదు. ఎవరి ఇష్టం లేదు.
మరి నీకు డైలీ స్కూల్కి ఎవరు రెడీ చేస్తారు?
మమ్మీ.
మరి నీకు ఫుడ్ ఎవరు పెడతారు?
డాడీ.
మరి స్కూల్కి ఎవరు తీసుకెళ్తారు?
డాడీ.
మరి ఎందుకు మమ్మీ పేరు డాడీ పేరు చెప్పకుండా ఎవరు ఇష్టం లే అన్న? అయినా కూడా ఇష్టం లేదు, ఇవన్నీ గుర్తుకొచ్చినా కూడా ఇష్టం లేదు. ఓకే, ఇప్పుడు నా కోసం ఏం చెప్తావు? శ్లోకమా పద్యమా? టాపర్వి కదా, ఫస్ట్ ఇన్ క్లాసు. శ్లోకం. ఓకే చెప్పు.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ధిని నిత్యం పద్మాలయాదేవి సామన్ పాదు సరస్వతి భగవతి భారతి విశేష జార్యాపహ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి.
Very nice, claps. చాలా బాగా చెప్పినావు. నేర్చుకున్నావా నువ్వు స్కూల్లో? ఓకే, ఎవరు నేర్పించిండ్రు?
టీచర్.
ఓకే, పెద్ద అయినాక ఏమవుదాం అనుకుంటున్నావు?
ఐఏఎస్.
ఐఏఎస్. ఐఏఎస్ అవ్వాలంటే ఏం చేయాలి?
చదువుకోవాలి చదువుకోవాలి.
ఏం చెప్పావురా?
వెరీ గుడ్, నువ్వు ఆల్రెడీ టాపర్వి కదా, సో అది కాకుండా ఏముండదు, చదువు మాత్రమే ఉండాలి. Very nice. ఇంకా మరి నువ్వు ఎవ్రీ ఇయర్ క్రికెట్ చూస్తా అంటున్నావు కదా, ఐపీఎల్ చూస్తావా? ఎవరు ఎవరికి సపోర్ట్?
చెన్నై సూపర్
చెన్నైకి సూపర్ కింగ్స్లో ఎవరు ఇష్టం?
ధోని.
Very nice. మరి అప్పుడప్పుడు క్రికెట్, మిగతా టైం చదువు, అంతేనా? ఎవరు ఎక్కువ సపోర్ట్ చేస్తారు నీకు స్టడీస్లో?
ఎవరు లేరు ఎవరు లేరు.
మనంతా చిరంజీవి టైపు స్వయం కృషి.
డైలీ ఏం చేస్తావు ఇంట్లో?
చదువుకుంటా.
చదువు కాకుండా మమ్మీకి హెల్ప్ చేస్తావా వర్క్స్లో? ఏం హెల్ప్ చేస్తావు?
వాటర్ తెచ్చియడం.
ఇంకా వంట చేస్తావా?
నాకు వంట రాదు.
ఓకే, ఇంకా
నేను పెద్దగైనాక చేస్తా పెద్దగైనాక చేస్తా.
ఓకే, పెద్ద అయినాక ఏం వంటలు చేస్తావు?
అన్నీ.
అంటే నీ ఫేవరెట్ ఏంటి?
నా ఫేవరెటా బ్రింజాల్.
ఎట్లా చేస్తారు బ్రింజాల్ కర్రీ?
తెలియదు తెలియదు.
ఓకే ఓకే, పద్యం చెప్తావు కదా మాకోసం, చెప్పు.
తల నుండు విషము పనికిని వెలయంగదోకను వృచ్చికమునకు తలతోక ఎనకయుండును కలునకు నిలువెల్ల విషము గదరా సుమతి.
క్లాప్స్. ఎంత బాగా చెప్పినావు తెలుసా, నీ వాయిస్ కూడా చాలా బాగుంది. మరి ఎందుకు మంచి సాంగ్స్ కూడా పాడొచ్చు కదా, సింగింగ్ ఇంట్రెస్ట్ ఉందా? ఇంట్రెస్ట్ లేదు. డ్యాన్స్ వచ్చా?
డాన్స్ కొంచెం వచ్చు.
డ్యాన్స్ కొంచెం వచ్చా? ఇంకేమొచ్చు?
ఇంకా చ చదవడం వచ్చు.
చదవడం వచ్చా? ఓకే, నీ ఫేవరెట్ సబ్జెక్ట్ ఏంటి?
నా ఫేవరెట్ సబ్జెక్ట్ తెలుగు.
తెలుగు ఇష్టమా? ఓకే. అంటే నువ్వు తమ్ముడు గొడవ పడుతున్నారు కదా ఇక్కడ, ఇంట్లో కూడా అంతేనా?
అవును.
ఎందుకట్లా? అంటే తమ్ముడు సతాయిస్తాడా నిన్ను?
అవును.
నువ్వేమనవా?
నేను కొడతా, నేను కొడతా.
స్కూల్కి వెళ్ళినావా?
వెళ్ళినాను వెళ్ళినాను.
వెళ్ళినావా? రెగ్యులర్గా వెళ్తావా?
అవును.
డుమ్మాలు కొట్టవా? యాబ్సెంట్ అవ్వవా అంటున్నా.
అబ్సెంట్ అవ్వను.
రెగ్యులర్ వెళ్తావా? ఏ ర్యాంక్ వస్తావు?
First rank.
First rank వస్తాడా మీ తమ్ముడు?
కాదు, second or third rank.
Okay, ఎందుకు మరి ఫస్ట్ ర్యాంక్ అని చెప్పిన? ఊరికేనా? బిల్డప్కా? బిల్డప్స్ ఇస్తావా నువ్వు?
ఎట్లుంటుంది మరి మనతోని?
మీ అక్కే ర్యాంక్ వస్తుంది?
Second, third, fourth. Second, third, fourth.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
సెకండ్, థర్డ్, ఫోర్త్, నువ్వు మాత్రం ఫస్ట్ ర్యాంక్. బా చాలు. ఇంకా
త్రీ ఎగ్జామ్స్లో నేనే ఫస్ట్ వస్తా.
మీరు నువ్వు ఫస్ట్ వస్తావు. మరి ఎందుకట్లా చెప్తున్నావు అక్క ఫస్ట్ రాదు, సెకండ్, థర్డ్, ఫోర్త్ అని? కరెక్ట్ చెప్పాలి కదా ఉన్నది ఉన్నట్టు. మరి ఎందుకట్లా చెప్పినావు? నువ్వు ఫస్ట్, అక్క సెకండ్ అని చెప్తావా? అక్క ఫస్ట్ వస్తుందంట కదా, నువ్వే సెకండ్ అంట.
అవును అవును.
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా.
అదే. ఓకే, రైమ్ చెప్తావా మరి? చెప్పు.
Butterfly, butterfly, where are you going? Out in the garden, dancing, dancing, pretty, pretty butterfly, lovely, lovely butterfly, pretty, pretty butterfly, lovely, lovely butterfly.
Okay, claps. నీ ఫేవరెట్ హీరో ఎవరు?
D J Tillu.
Okay, డీజేటీలో dialogue చెప్తావా? చెప్పు.
నా నేను చెప్పనా అట్లుంటే నాతోని.
ఆకిస్ పాక్ పాకిజాక్, సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
ఓకే, టేబుల్స్ వచ్చా?
వచ్చు.
నైన్త్ టేబుల్ చెప్పు.
Nine one జా నైన్, నైన్ టూ జా ఎయిటీన్, నైన్ త్రీ జా ట్వంటీ సెవెన్, నైన్ ఫోర్ జా థర్టీ సిక్స్, నైన్ ఫైవ్ జా ఫార్టీ ఫైవ్, నైన్ సిక్స్ జా ఫిఫ్టీ ఫోర్, నైన్ సెవెన్ జా సిక్స్టీ త్రీ, నైన్ ఎయిట్ జా
చెప్పు ఏదో ఏదో ఒక్కటి.
నైన్ ఎయిట్ జా సెవెంటీ టూ, నైన్ నైన్ జా ఎయిటీ వన్, నైన్ టెన్ జా ninety.
Very good. Okay, states and capitals అన్నీ చెప్పు.
Andhra Pradesh Amaravati, Arunachal Pradesh Itanagar, Assam Dispur, Bihar Patna, Chhatti Chhattisgarh Raipur, Haryana Chan Chandigarh, Jharkhand Ranchi, Karnataka Bengaluru, Kerala Thiruvananthapuram.
Okay, claps, గట్టిగా క్లాప్స్. టూ టేబుల్ చెప్పు.
Two one the two, two two the four, two three the six, two four the eight, two five the ten, two six the twelve, two seven the fourteen, two eight the sixteen, two nine the eighteen, two ten the twenty.
Okay, good, claps. Movies చూస్తావా? ఏ మూవీ చూసినావు లాస్ట్?
పుష్ప.
ఓకే, డైలాగ్ చెప్పు పుష్ప.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా? కాదు, wild fire, wild fire.
Wild fire.
Okay, నువ్వు ఇమిటేషన్స్ చేస్తావంట కదా, ఎవరిని చేస్తావు ఇప్పుడు?
Manikanta.
Big boss Manikanta. Okay, చెయ్యి.
ప్లీజ్ దయచేసి నాకు ఓటేయండి. మా భార్య నాకు కావాలి, మా అత్త మామల నుంచి నాకు రెస్పెక్ట్ కావాలి.
Okay, claps. రెగ్యులర్గా చూస్తావా బిగ్ బాస్? ఓకే, అంటే
బాస్ అయిపోయింది, బాస్ అయిపోయింది.
వేసేసాడు బాగా.
ఓకే, నబీల్ ఇంకా నిఖిల్ది కూడా చేయొచ్చు కదా ఇమిటేషన్, చెయ్యి మరి.
నా బేల్.
Okay, Nabeel.
Thank you Bigg Boss, నాకు ఓటేసినందుకు. నేను గెలిచిన, నేను గెలిచిన. Thank you Bigg Boss.
Okay, claps కొట్టండి, బాగా చేస్తుండే. ఇంకా ఇంకా నిఖిల్ది చెయ్యి.
Thank you Bigg Boss. ప్రేక్షకులందరికీ thank you, నాకు ఓటేసి నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చినందుకు thank you Bigg Boss.
Okay, ఇంకా అది పృథ్వీ ఉన్నారు కదా, పృథ్వీ చేయొచ్చా?
Prithvi చేస్తా.
చెయ్యి.
ఈ గడ్డం బాగుందా?
లేదు కదా ఇక్కడ.
నేను యాక్టింగ్.
దుద్దు దుద్దు అంటావు.
ఈ గడ్డం బాగుందా? నేను విన్ అయ్యాను బిగ్ బాస్, నేను విన్ అయ్యాను, నేను విన్ అయ్యాను.
అయినా విన్, అయినా విన్. ఇంకా పృథ్వీది ఎగ్జాక్ట్గా చేసింది కదా, ఇప్పుడు క్లాప్స్ కొట్టండి. గేమ్ చెప్పు, గేమ్ అయినా ఏదైనా పోయం.
ఇంటి బంతి చామంతి, ఇంటి బంతి చామంతి, అమ్మేమో ఇంటి అవనేమో బంతి, మా పెరటిలోని మొక్కేమో చామంతి, అల్లు చల్లు జల్లు, అల్లు చల్లు జల్లు, మా దేవుడికి పూమాలు అల్లు, మంచితనం అంతటా జల్ చల్లు, చల్లని స్నేహపు జల్లులే జల్లు, పువ్వు నవ్వు నువ్వు, పువ్వు నవ్వు నువ్వు ఎప్పుడు ఉండాలి పువ్వుల వెతకాలి అందరిలో నవ్వుల వెతకాలి అందరిలో నువ్వుల నువ్వు నవ్వే పువ్వుల నువ్వు మోగే మువ్వల.
ఇంకా ఏం చెప్తావు స్టడీస్ పరంగా?
గ్రావిటేషనల్ ఫోర్స్ ఎట్లా వచ్చిందో చెప్తా.
ఓకే చెప్పు.
ఒకరోజు న్యూటన్ ఒక చెట్టు దగ్గర కూర్చున్నాడు, ఒక యాపిల్ ట్రీ దగ్గర. ఒక యాపిల్ పైనుంచి కిందకు పడింది, అది చేతిలో పడ్డది. దాన్ని మళ్ళీ పైకేసి చూసినా కూడా అది మళ్ళీ కిందనే పడుతుంది. ఒకసారి పైకేస్తే అది మళ్ళీ పైకే పోవాలి కదా, అది కిందికి ఎందుకు వస్తుందని అనుకున్నాడు. అప్పుడు దాని గురించి
నాకు కూడా అదే డౌట్ ఉండే అసలు, ఎందుకు అట్లా నీకు కూడా అనిపించింది ఆ డౌట్?
ఏంటిది?
పైకేస్తే పైకే పోవాలి, కిందకి ఎందుకు రావట్లే అని.
అప్పుడు న్యూటన్ దాని గురించి ఎక్కువ రీసెర్చ్ చేసి అది అది అట్లా కింద పడింది, గ్రా ఎర్త్ మీద గ్రావిటేషనల్ ఫోర్స్ ఉందని కనిపెట్టిండు.
క్లాప్స్. ఈరోజు పార్టిసిపేట్ చేసిన ఫైవ్ లిటిల్ ఛాంప్స్కి ఈరోజు మా warangal darshan channel తరపున చిన్న గిఫ్ట్. చూసారు కదండి మన లిటిల్ చాంప్స్ ఎంత హైపర్ యాక్టివ్గా మాట్లాడుతూ ఎంటర్టైన్ చేశారో. మరి మీ పిల్లల్ని కూడా మరి వరంగల్ దర్శన్లో లిటిల్ చాంప్స్గా చూడాలనుకుంటున్నారా? మరి లేట్ చేయకుండా కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి లేదా స్టూడియోని విజిట్ చేయండి. చెప్పండి బాయ్.